ముదిరాజుల ఐక్యతతోనే గత ప్రభుత్వాన్ని గద్దెదించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలబెట్టడం జరిగిందని పెద్దపల్లి మున్సిపల్ మాజీ కౌన్సిలర్ కొలిపాక శ్రీనివాస్ అన్నారు. రాజ్యాధికారంలో బీసీల వాటా కోసం ముదిరాజుల పెద్దన్న పాత్ర పోషించడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. కరీంనగర్లో ఈ నెల పదిన జరిగే ముదిరాజుల ఆత్మగౌరవ సభను జయప్రదం చేయాలని కోరారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో సోమవారం తెలంగాణ ముదిరాజు పోరాట సమితి ఆధ్వర్యంలో హలో ముదిరాజ్ చెలో కరీంనగర్ వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి మున్సిపల్ మాజీ కౌన్సిలర్ కొలిపాక శ్రీనివాస్, టీఎంపీఎస్ రాష్ట్ర అధ్యక్షులు సుంకరబోయిన మహేష్, వర్కింగ్ ప్రెసిడెంట్ కలబోయిన శేఖర్ మాట్లాడుతూ రాష్ట్రంలో గత ప్రభుత్వం ముదిరాజులకు ఒక్క ఎమ్మెల్యే పదవి ఇవ్వలేదని సీఎం రేవంత్ రెడ్డి ఎరగా చూపి ముదిరాజులను రెచ్చగొట్టడంతో బీసీలలో పెద్ద కులమైన ముదిరాజులు ఒక్కతాటిపైకి వచ్చి గత ప్రభుత్వాన్ని కూలగొట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలబెట్టడం జరిగిందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముదిరాజులను మోసం చేసిందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంలో కీలక పాత్ర పోషించిన నీలం మధును బలమైన చోట ఎంపీగా పోటీ చేయించడంతో ఓడిపోయాడని, అతని సేవలను గుర్తించి రాజ్యసభకు పంపించాలని కోరారు. అలాగే ముదిరాజులను బీసీఏలో చేర్చాలని డిమాండ్ చేశారు. ఈ అంశాన్ని ఈ నెల పదిహేనున కామారెడ్డిలో జరిగే కాంగ్రెస్ పార్టీ సభలో ప్రకటించాలని కోరారు. రాహుల్ గాంధీ చెప్పినట్లు మీరెంతో మాకంత ప్రకారం రాజ్యాధికారంలో బీసీల వాటా, అందులో ముదిరాజుల వాటా తేల్చాలని డిమాండ్ చేశారు. అలాగే తెలంగాణ ముదిరాజు పోరాట సమితి ఆధ్వర్యంలో కరీంనగర్లో ఈ నెల పదిన నిర్వహించే ముదిరాజుల ఆత్మగౌరవ సభకు పిలిస్తే కాదు తేలిస్తే రావాలని అనే నినాదంతో ముదిరాజులు అధిక సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అంటే కేవలం ముదిరాజుల ఐక్యతతోటి, ముదిరాజులు ఏదైతే గత ప్రభుత్వంలో ముదిరాజులకు ఒక్క ఎమ్మెల్యే టికెట్ కూడా ఇవ్వని కారణంగా దాన్ని మాకు మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాకు ఎరగా చూపి ముదిరాజులకు ఒక్క సీటు కూడా ఇవ్వలేదు. ముదిరాజ్ జాతి అంతా మమ్మల్ని రెచ్చగొట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలో రా అధికారంలోకి రావడానికి ముఖ్య భూమిక పోషించినటువంటి బీసీ కులాలలో పెద్ద కులంగా భావిస్తూ భావిస్తున్నటువంటి మా ముదిరాజ్ జాతి ఏదైతే ఉందో ఒక్క తాటిపైకి వచ్చి గత ప్రభుత్వాన్ని దించడంలో కానీ ఈ ప్రభుత్వాన్ని నిలబెట్టడంలో కానీ కీలక పాత్ర పోషించడం, మనకు సమానమైన వాటాలు కానీ సమానమైన హక్కులు కానీ రాజ్యాధికారంలో మన పాత్రను తగ్గించే విషయంలో వందకు వంద శాతం ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మోసం చేయడం జరిగింది. మరి రాబో రోజుల్లో దీన్ని వాళ్ళు పూర్తి స్థాయిలో మనకి తగిన న్యాయం చేస్తారా చేయరా అనేది మరి నీలం మధు ముదిరాజు గారి ఆధ్వర్యంలో ఒక పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రం అంతా కూడా అట్టుడికే విధంగా ముదిరాజులంతా చైతన్యవంతులై, ముదిరాజులు చైతన్యం అయ్యారంటేనే బీసీ కులాలు నూరు కుట నూరు కులాలున్న ముదు అన్ని బీసీలు అన్ని బీసీ కులాల కంటే మరి ముదిరాజు కులం ముందట పడ్డదంటే మిగతా వంద కులాలు కూడా వెనక నడవడానికి సిద్ధంగా ఉన్నాయి. బీసీ కులాలన్నిటికి కూడా పెద్దన్న పాత్ర పోషించి రాబో రోజులలో ఈ బీసీ నాయకత్వానికి ముదిరాజులే పెద్దన్నగా ఉంటూ నాయకత్వం వహిస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ, తెనుగోళ్ళు అంటేనే తెగించే జాతి అనేది నానుడి ఉంది. ఆ నానుడికి ఏమాత్రం తగ్గకుండా రాబో రోజులల్లా ముదిరాజు జాతి అంతా కూడా ఏకమై ప్రతి కులాన్ని కూడా, యాదవ కులాన్ని కానీ అన్ని కులాల్ని కూడా హక్కున చేర్చుకుని వాళ్ళందరికీ పెద్దన్న పాత్ర పోషిస్తూ ఈ రాజ్యాధికారంలో ఖచ్చితంగా బీసీల వాటా ఎంతో అందులో ముదిరాజుల వాటా తేల్చినాకనే రాబో రోజుల్లో ప్రతి పార్టీకి అధికారం ఓట్లు వేసేదానికి నిర్ణయించబడే శక్తిగా మరి ముదిరాజ్ జాతి ముందుకు పోతున్నదని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఏదైతే నీలం మధు ముదిరాజు గారి ఆధ్వర్యంలో జరగబోయే ఆ శంఖారావం సభ, బహిరంగ సభ కానీ, ముదిరాజులలో చైతన్యం నింపే సభలు కానీ, ప్రతి సభని కూడా మేము విజయవంతం చేయడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పేసి నామినేట్ పోస్టులలో కూడా మరి నీలం మధు ముదిరాజు గారిని ఒక బలమైన చోట ఎంపీగా నిలబెట్టి, ఆయన సాధారణంగా మామూలు వేరే చోట అయిందంటే ఖచ్చితంగా గెలిచేవాడు, కానీ బలమైన సీటు అక్కడ బలమైన సీట్లో ఇచ్చి ఆయన ఎంపీగా ఓడిపోయినా కూడా ఆయనకు రాజ్యసభ ఇవ్వాలని చెప్పేసి మేము ముదిరాజు కులం పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పదవ తారీఖు రోజున కరీంనగర్లో ముదిరాజ్ ఆత్మ గౌరవ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ముదిరాజులము మేమెంతో మాకంత స్థానిక ఎలక్షన్ నుంచి సార్వత్రిక ఎలక్షన్ దాకా ముదిరాజులకు మా వంతు వాటా మాకు రావాల్సిందిగా మేము ఈ కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు పదిహేను తారీఖు రోజున కామారెడ్డి డిక్లరేషన్లో విజయోత్సవ సభ పెడుతున్నారు కాబట్టి కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం పదిహేను తారీఖు రోజున జరిగే డిక్లరేషన్ సభలో ముదిరాజు యొక్క బీసీఏని కూడా ప్రకటించాలని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు డిక్లరేషన్ ప్రకారం మాకు బీసీఏ డిక్లరేషన్ చెప్పారు, బీసీఏ ఇస్తామని, కానీ ఇంతవరకు అమలు జరగలేదు. కాబట్టి మా ముదిరాజులకు చిరకాల కోరికైన బీసీఏ అమలు చేయాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేయడం జరుగుతుంది. స్థానిక ఎలక్షన్ నుంచి సార్వత్రిక ఎలక్షన్ దాకా ముదిరాల వాటా తేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. అదేవిధంగా ఈరోజు రాహుల్ గాంధీ చెప్తున్నారు, రాహుల్ గాంధీ గారు మీరెంతో మీకే తీసుకొని చెప్తున్నారు కాబట్టి మా మేమెంతో మాట్లాడే జాతిలో బీసీలో ఫార్టీ టూ పర్సెంట్ ఉన్న ఫార్టీ టూ పర్సెంట్లో ముదిరాల వాటా తేయాల్సిన బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని తెలియజేస్తున్నాం. ఈరోజు గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ దాకా కూడా మా జాతి మొత్తం కూడా కోరుకునే మా హక్కులను వెంటనే మాకు వెంటనే మాకు ఇచ్చి మనం గౌరవించిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద ఉంది.
ఈ ఈ నెల పదిన జరగబోయే తెలంగాణ ముదిరాజ్ పోరాట సమితి ఆధ్వర్యంలో జరుగుతున్న కరీంనగర్లో ఆత్మగౌరవ సభకు ప్రతి ఒక్క ముదిరాజ్ బిడ్డ కూడా అందరూ కదిలి మన హక్కుల కోసం పిలిస్తే కాదు తెలిస్తే రావాలనే నినాదంతో అందరూ కూడా కరీంనగర్ సభకు వచ్చి విజయవంతం చేయాల్సిందిగా అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మనకు ఇప్పుడు పదిహేను ఈ నెల పదిహేను తారీఖున జరిగే కామారెడ్డి సభలో మన బీసీఏ ప్రకటించాలని చెప్పి అందరికీ కూడా నేను నా విన్నవిస్తున్నాను. మనకు మన జాతి హక్కులు మన మొదటగా మనకు ఏంటంటే మన ముదిరాజ్ జాతిలో మనకు కార్పొరేషన్లు కానీ, స్థానిక సంస్థ జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ అన్నీ మన మనకు వచ్చే విధంగా ఈ సభ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా భారీ ఎత్తున తరలి వచ్చి ఈ సభను విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షులు కొలిపాక నరసయ్య, టీఎంపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జోగిలి రవి, గంగుల సతీష్, కొలిపాక రాములు, దేవేందర్, సాగర్, సది, నక్క శ్రావణ్, ఐలయ్య, పిట్టెల రమేష్ తదితరులు పాల్గొన్నారు.